తెలంగాణ ముఖ్యమంత్రి K Chandra Sekhara Rao అధికారిక నివాసమైన ప్రగతి భవన్లో ఈ నెల 11వ తేదీన 11 నెలల హస్కీ అనే శునకం మృతి చెందడంతో అధికారులు సీరియస్ అయ్యి సంబంధిత వైద్యుడిపై కేసు నమోదు చేశారు. 10వ తేదీన కూడా యాక్టివ్గా ఉన్న హస్కీ ఆ రోజు రాత్రి తిండి తీసుకోకపోవడం, మర్నాడు ఉదయం ఆహారం తీసుకోకపోవడంతో అస్వస్థతతో ఉందని గమనించిన అధికారులు నిత్యం పరీక్షించే వైద్య బృందానికి కబురు పెట్టగా అనిమల్ కేర్ హాస్పిటల్ నిర్వాహకురాలు లక్ష్మి, డాక్టర్ రంజిత్ ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో వచ్చి పరీక్షలు చేసి జ్వరంతో బాధపడుతుంది అని, 101 డిగ్రీల టెంపరేచర్ ఉందని అనిమల్ కేర్ క్లినిక్ కి తరలించారు. అయితే అక్కడ చికిత్స అందించినా లాభం లేకపోయింది. శ్వాస అందక అక్కడే శునకం మరణించగా డాక్టర్ రంజిత్, ఆసుపత్రి నిర్వాహకురాలు లక్ష్మిలు వైద్య ప్రక్రియలో అశ్రద్ధ చూపారు అంటూ వారిద్దరిపై అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా బంజారాహిల్స్ పోలీసులు 429 11/4 కింద కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే ఈ వార్త మీడియాలో రావడంతో సోషల్ మీడియాలో నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. సమస్యలతో ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నా పట్టించుకోని ప్రభుత్వం శునకం విషయంలో స్పందించడంపై రకరకాల సెటైర్లు వేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సామాన్య జనం కంటే శునక రాజాలు ఎక్కువ గౌరవాన్ని పొందుతున్నాయంటూ మరో ఔత్సాహికుడు కామెంట్ చేశారు.